Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే అందరము ఫామ్కి వెళ్తున్నాం అనమాట. సో 1 year back same ఇదే టైంకి వెళ్ళాము ఫామ్ కి. అది కూడా నేను పోస్ట్ చేశాను వీడియో. సేమ్ ఫామ్ కి వెళ్తున్నాము. Park Side pick your own farm అని ఉంది దగ్గరలో ఎసెక్స్ లో. సో అక్కడికే వెళ్తున్నాము. టికెట్స్ ఏంటంటే పర్ హెడ్ 5 పౌండ్స్ అనమాట. 25 పౌండ్లు అయ్యాయి ఇప్పుడు. చిన్నపిల్లలకు కూడా టికెట్లు కొనుక్కోవాలి. బట్ ఏంటంటే ఆ టికెట్ల డబ్బులతో మనం అక్కడ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ కొనుక్కోవచ్చు అనమాట. ముందే చూసుకోవచ్చు అనమాట వెబ్సైట్ లో ఏమేమి ఉన్నాయి పంట అనేది. సో ఈ రోజు నేను చెక్ చేస్తే ఏంటంటే స్ట్రాబెర్రీస్ చాలా తక్కువ ఉన్నాయంట. బట్ ఏవో కొన్ని కొన్ని బ్లాక్ కరెంట్స్ అని, రస్బెర్రీస్ అని ఫ్రూట్స్ ఉన్నాయి. సో చూద్దాము. స్వీట్ కార్న్స్ అయితే ఉన్నాయి. మా పిల్లలు స్వీట్ కార్న్స్ బాగా తింటారు. సో అవి తీసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా ఆనియన్స్ ఉన్నాయి, బీట్రూట్స్ ఉన్నాయి అని ఉంది. సో చూద్దాం అక్కడికి వెళ్ళైతే. సో ఆ ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేసుకుందామని వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So ఇప్పుడైతే అందరం రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాం అనమాట. సో పిల్లలు కూడా ఎక్సైటెడ్, మా అమ్మ కూడా ఎక్సైటెడ్ అనమాట. లాస్ట్ టైం వెళ్ళింది, మళ్ళీ ఈసారి వెళ్తుంది. నెక్స్ట్ ఇయర్ కొండదు మా అమ్మ. ఎక్సైటెడ్? ఎస్. మా వాడు బొమ్మ ఇరిగిపోయింది. సో ఇంకా డిసప్పాయింటెడ్ అనమాట.
Even you shouted at me.
I shouted at you? No, I didn't.
You did.
Okay, sorry. So ఇంకా అక్కడికి వెళ్ళైతే చూద్దాం మరి ఏమేమి వెజిటబుల్స్ ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయి అనేది. సో ఇక ఫైనల్లీ రీచ్ అయిపోయామన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే Park Side farm. Pick your own అంటే మనంతట మనమే ఫ్రూట్స్ ని పిక్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రూట్స్ అనే కాదు, వెజ్జెస్ కూడా. సో ఇదంతా car parking. So car parking లోపలికి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఆ రోజు ఏంటంటే కార్ పార్కింగ్ ఫుల్ ఉంది అసలు. మామూలుగా అయితే మేము ఈ రోలోనే పెట్టుకునే వాళ్ళం. ఆ రోజు అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా అటు డైరెక్ట్ చేశారనమాట. ఇక మా వారు వెళ్ళారు కార్ పార్క్ చేయడానికి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే ముందే ఫస్ట్ బోర్డు వేసి పెట్టేస్తారనమాట. లైక్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఆ రోజు కాస్ట్ ఎంత అని. స్వీట్ కార్న్ ఏంటంటే ఒక్కొక్కటి 100 రూపాయలు, 10 అయితే 900 రూపాయలు అనమాట. సో అలాగే సన్ఫ్లవర్స్ వచ్చి ఒక 150 అనమాట ఒక్కొక్కటి, అలాగా ఉన్నాయి. సో బీట్రూట్ ఏంటంటే 350 అట్లుందనమాట కేజీ. సో ప్రైజెస్ అయితే ముందే వేసేస్తారు, మనకి ఇష్టం ఉంటే కొనుక్కోవచ్చు, లేకపోతే లేదనమాట. కార్ పార్కింగ్లు కూడా ఫుల్గా ఉన్నాయి. మా ఆయన వెళ్ళారు, మరి ఇంకా రాలేదు. నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా. జనాలు కూడా ఫుల్గా ఉన్నారు. సో 5 మంది కలిపి 25 పౌండ్లు అయిందనమాట. సో స్ట్రాబెర్రీస్ అయితే లేవు, చూద్దాం. మొత్తం ఎండిపోయి ఉన్నాయి. యాక్చువల్లీ లేవు, అటువైపు ఉన్నాయి కానీ అవి అసలు ఇంకా ఓపెన్ చేయలేదు. మేబీ కమింగ్ సూన్ అని రాస్తున్నారు. మా వాళ్ళు మాత్రం ఈ బ్యాగ్లు ఎత్తుకుని స్టార్ట్ అయ్యారు. లక్కీ విక్కీ, లక్కీ విక్కీ, ఎందుకు అది బ్యాగ్?
You can get.
అసలు ఒక్క స్ట్రాబెర్రీ కూడా లేదు, మొత్తం ఏరేశారు, పంట అయిపోయింది అసలు. సో ఆనియన్స్ దగ్గరికి వెళ్తున్నాము, చూద్దాం ఏమాత్రం ఉన్నాయో ఆనియన్స్. ఫ్రూట్స్ ఏం పెద్దగా డిసప్పాయింట్మెంట్, అసలు ఫ్రూట్స్ లేవు. బీన్స్ కూడా ఇప్పుడిప్పుడే అసలు చిన్న చిన్న చెట్లు. మరి మేము తొందరగా వచ్చామా లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లేదు.
Did you know I just found coin on the floor?
అయిపోయాయా? మళ్ళీ ఒకసారి రావాలి సెప్టెంబర్లో.
అది ఫ్రూట్స్ అక్కడికి వెళ్ళినప్పుడు.
అసలు ఆనియన్స్ కూడా లేవు అసలు. లాస్ట్ ఇయర్ చాలా బాగుంది కానీ ఈ ఇయర్ అసలు ఏంటో ఏం బాగోలేదు అసలు. ఈ ఫామ్ మొత్తం డిసప్పాయింట్మెంటే. రాకుండా ఉన్నా బాగుండేది అనిపిస్తుంది ఇప్పుడు. మా అమ్మ వ్యవసాయం స్టార్ట్ చేసేసింది ఇక. మా ఆయన ఆనియన్స్ మొత్తం ఏరుకొని వచ్చేసేసాడు ఒక బుట్ట నిండకి. లక్కీ మా ఆయన.
ఏం చేయాలి నాయనా? ఎట్ట?
సో ఒక 5 kgs దాకా తీసుకుంటున్నాము.
బాగున్నాయిరా.
బాగున్నాయి.
సో స్ట్రాబెర్రీస్ లేవని డిసప్పాయింట్మెంట్, ఇంకా ఆనియన్స్ తీసుకున్నారు. ఇంకా రస్బెర్రీస్ అవి ఉన్నాయంట, స్వీట్ కార్న్స్, ఇంకా అవి తీసుకుని వెళ్ళాలన్నమాట.
ఇంకా స్టార్ట్ అవ్వలేదు అసలు ఇంకా.
సో ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి చాలా మట్టుకి, బట్ జనాలు కూడా చాలా మంది ఉన్నారు. స్ట్రాబెర్రీస్ ఉంటాయి కానీ అన్నీ ఏరేశారు మేము వచ్చేటప్పటికే. సో ఇదంతా ఏంటంటే బ్లాక్ బెర్రీ ఫామ్ అనమాట. కాపు చాలానే ఉంది, బట్ పండినవి అయితే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. మొత్తం రెడ్ కలర్లో ఉన్నాయి పండ్లన్నీ. సో అవన్నీ ఏంటంటే బ్లాక్ కలర్లోకి వచ్చాకనే మనం తినాలి, లైక్ తీయగుంటాయి లేకపోతే పుల్లగుంటాయి అనమాట. సో అందుకని ఇంకా బ్లాక్ బెర్రీస్ అయితే తీసుకోలేదన్నమాట ఆ రోజు. చూస్తున్నారు కదా ఎంత ఉందో కాపు అసలు, ఇలాగ రెడ్ రెడ్ గా ఉన్నాయి. బట్ అక్కడక్కడ కొన్ని అయితే ఉన్నాయి బ్లాక్వి, బట్ ఏంటంటే చాలా తక్కువ ఉన్నాయి అనమాట. అట్లీస్ట్ ఒక 100 గ్రాములు 200 గ్రాములైనా తీసుకుందాం అనుకున్నాం కానీ అట్లా అసలు హాఫ్ హాఫ్ పండు ఉన్నాయి. చాలా మట్టికి ఏరేశారు, ఎందుకంటే బ్లాక్ బెర్రీస్ బయట కూడా తక్కువగా దొరుకుతూ ఉంటాయి అనమాట. అందుకని ఇంకా మంచిగా ఇక్కడ ఏరుకుని తీసుకెళ్ళిపోయినట్టున్నారు మేము వెళ్ళేటప్పటికే. సో చూస్తున్నారు కదా రెడ్ గా ఉన్నవి మాత్రం చాలా ఉన్నాయి, బట్ అక్కడక్కడ కొన్ని అయితే ఇలా కలర్ మారున్నాయి అనమాట. చూస్తున్నారు కదా ఇది మొత్తం బ్లాక్ గా అయిపోతేనే తీయగుంటుంది. సో నేనైతే ఒక టేస్ట్ చేసి చూసాను అనమాట. అక్కడ నల్లగా ఉన్నంత వరకు కొంచెం కొరుక్కుని తిని చూశాను, అసలు చాలా బాగుంది టేస్ట్ మాత్రము, తీయగా. అసలు కొనుక్కుందాం అనుకున్నాం కానీ అసలు లేవన్నమాట, ఉంటే మాత్రం తీసుకునేదాన్ని. స్ట్రాబెర్రీస్ మాత్రం అస్సలు లేవు.
I found one here.
No నాన్న, అది చూడు ఇది చెడిపోయింది.
I see one someone left.
ఈ ఫామ్ లో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే స్ట్రాబెర్రీస్ అయితే లేవు, బట్ ఏదో వేట జరుగుతుంది అనమాట. అక్కడక్కడ కొన్ని దొరుకుతున్నాయి చిన్న చిన్నవి, పెద్దవి అయితే లేవు. బట్ ఫామ్కి వస్తే స్ట్రాబెర్రీస్ లేకుండా వెళ్తే మాత్రం మా పిల్లలు ఏడుస్తారు ఫస్ట్. అందుకని ఏవో కొన్నన్నా ఏరుతున్నాను, చూద్దాం మరి ఎన్ని దొరుకుతాయో.
Look, I found one.
ఇలా ఉన్నాయి లోపల, కానీ కొన్ని కొన్ని ఉన్నాయి. మా అమ్మ బాగానే ఏరినట్టుంది. మరి వాటిల్లో ఏం బాగున్నాయో ఏం బాగాలేదో చూద్దాం. చూపి.
చూడు, బాగున్నట్టు తీసుకో.
ఓ, పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి.
ఒరే కర్ర
నో నో నో, బుట్ట కావాలి.
బుట్ట కావాలరా.
బాగానే కోసిందిరా మీ అమ్మమ్మ,
దాని పడింది చూడు, బాగుంటుంది మొక్క. చేతిలో పడిపోతున్నాయిరా.
బాగానే కోసింది. స్ట్రాబెర్రీస్ పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి బాగానే.
మీ నాయన నేరమా?
ఇవన్నీ మా అమ్మ ఏరింది.
మీ నాయన నేరమా? ఏం పక్కన
సో మచ్ నో, 1 kg ఉంటాయి రా. ఇక ఇంకా చాలా వెళ్దాం పదండి. ఒక ఫామ్లోంచి ఇంకో ఫామ్లోకి కనెక్టివిటీ అనమాట. ఇది బ్రిడ్జ్ లాగా పెట్టారు, భలే ఉంది అసలు.
What happens if they fall down? Don't throw me so strong.
So finally అదంతా స్ట్రాబెర్రీ ఫామ్ అనమాట. పెద్దగా ఏం దొరకలేదు, చివరికి కొన్ని దొరికాయి, అవి కూడా బాగాలేవు, బట్ సాటిస్ఫాక్షన్ కోసం.
దాంట్లోకి వెళ్ళకూడదు అత్తమ్మా.
ఇదంతా రస్బెర్రీ ఫామ్ అనమాట. మొత్తం అయిపోయి ఉన్నాయి, అక్కడక్కడ కొన్ని ఉన్నాయి రెడ్ రెడ్గా. బీట్రూట్ స్వీట్ కార్న్కి ఇటు వెళ్ళాలి.
No eating in the field అని రాశారు.
సో వెళ్తున్నాం అనమాట. అందరు తింటున్నారు, వాళ్ళు నో ఈటింగ్ అని రాశారు అంతే.
ఇవే రాస్బెర్రీస్ చూడండి, ఇక్కడ నుంచి రాస్బెర్రీస్
These are
ఓ ఇవన్నీ రాస్బెర్రీస్, గ్లెన్ యాంపుల్ రాస్బెర్రీస్ అంటారా, చాలా బాగున్నాయి.
ఫుల్ జనం ఉన్నారు ఈ పక్కన.
ఇక్కడ ఫుల్ ఉన్నారు రే. రాలక్కి అటు వెళ్దాం పద. అదిగోరా ఇక్కడ ఒకటి ఉంది, పట్టుకో.
నీళ్ళు పట్ల ఆడేసినప్పుడు
ఇదిగో ఇవే అనమాట రస్బెర్రీస్, చాలా ఉన్నాయంట. సో వెళ్ళి చూద్దాం లోపల. రాలక్కి లోపల ఉన్నాయంటరా.
రాస్బెర్రీస్ బాగా తినేదానికి అదే కదా,
అవునా, బాగాలేవా? తిని చూడు,
ఆ పైన ఉన్నాయా?
Jam చేసుకుని తింటే.
ఏదో మందులాగా ఉంటుంది.
జామ్ చేసుకోవచ్చు.
పైన ఉన్నది బాగుంది.
I found one.
Lucky నీ వల్ల కాదు నాన్న కొయ్యడం, బాగాలేవా అసలు? వద్దు పదరా, మనం తినం రే, కార్న్ తీసుకుందాం రా.
అస్సలు తిన్నాను.
సో ఇవే అనమాట రస్బెర్రీస్. సో ఇదనమాట రస్బెర్రీ ఫామ్. బట్ రస్బెర్రీస్ అయితే చాలానే ఉన్నాయి, కానీ మేము తిని చూసాము, అస్సలు నచ్చలేదు టేస్ట్. సో ఇంక అందుకే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పటి వరకు నేనైతే రస్బెర్రీస్ ఇలా ఫస్ట్ టైం తిని చూసాను, నచ్చలేదు.
నేను తిన్నాను.
నువ్వు తిన్నావా? ఓకే. మా పాపకు మాత్రం నచ్చిందంటే. అస్సలు స్వీట్ లేదు, ఏం లేదు, ఏదో లైక్ you know medicine తింటున్నట్టుంది నాకైతే. మరి ఇవాళ ఉన్నాయో మరి రస్బెర్రీస్ అంతో తెలియదు కానీ yeah maybe jam చేసుకోవడానికి మాత్రమే పనికొస్తాయి అనుకుంటా.
రాస్బెర్రీసే అంత. So but they are good for health.
సో ఇంకా స్ట్రాబెర్రీస్, ఆనియన్స్, రస్బెర్రీస్ అయ్యాయి. ఇంకా స్వీట్ కార్న్కి వెళ్తున్నాము, చూద్దాం. అది బాగున్నాయి, వాళ్ళు తీసుకెళ్తుంటే చూసాను అనమాట, చాలా పెద్ద పెద్దగా లావుగా ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం స్వీట్ కార్న్ ఎలా ఉందనేది. వెళ్దామా లక్కీ?
So now
so మా లక్కీ మాత్రం చూడు మళ్ళీ చాలా లక్కీ, నువ్వు అవన్నీ పచ్చి పచ్చి వేరేస్తున్నావు. సో మా లక్కీ వాళ్ళ నాన్న దగ్గర జామ్ చేయించుకుందామని కొన్ని ఏరుకొచ్చిందనమాట. కొన్ని అని చెప్పి చాలానే ఏరావు.
సో ఇవన్నీ బీట్రూట్స్ అన్నమాట.
Let's go pick some.
ఎక్కడ కనిపించలే లేవు, లేనే లేవు అసలు, అయిపోయాయి.
అటువైపు రా, పీక్కోవద్దా?
ఎక్కడ అక్కడ అవి అక్కడున్నాయి, పదండిరా. అవి స్వీట్ కార్న్, అక్కడ ఉంది స్వీట్ కార్న్. పదండి స్వీట్ కార్న్కి వెళ్దాం. ఏ బీన్స్ కూడా ఉన్నాయి రా, ఫ్రెంచ్ బీన్స్.
I found a fruit.
అవి కోసుకుందాం పదండి.
సో ఇక ఫైనల్లీ బీట్రూట్స్ దగ్గరకు వచ్చాము. బీట్రూట్స్ తీసుకుంటున్నాం అనమాట. నాకు చాలా పెద్దది కనిపించింది, ఇదిగో చూసారు కదా, భూమిలోకే ఉంది ఇంకా.
నాకు ఇంకా పెద్ద
సో తీస్తున్నా,
ఇది
వేర్లతో పాటు పెరికాను.
నాకు కూడా దొరికింది.
గ్రేట్.
సో ఇంకా బీట్రూట్స్ తీసుకుంటున్నాము, ఎన్ని తీసుకుంటామో చూద్దాం. Yeah thank you. So finally beetroots అయితే బాగున్నాయి అనమాట. మేము బీట్రూట్స్ బాగానే తింటాం ఫ్యామిలీ మొత్తము. సో ఇంకా బీట్రూట్స్ తీసుకుంటున్నాం బాగానే ఫుల్గా. సో ఇక్కడ బీట్రూట్లు ఏంటంటే ఫుల్ తక్కువే కాస్ట్, బయట అయినా కూడా తక్కువే, బట్ ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతాయని. మా పాప అయితే పెద్ద పెద్దవి బాగానే ఏరుతుంది. Thank you Lucky.
అది నేను ఏరాను.
ఎస్, నీకు కూడా తెలిసిపోయింది అయితే ఫార్మింగ్ చేస్తావు అనమాట నువ్వు.
కానీ అది heavy.
Okay good. So ఇక ఫైనల్లీ బీన్స్ దగ్గరకు వచ్చామన్నమాట. బీన్స్ కూడా బాగానే ఉన్నాయి, ఇగో ఇలా ఉన్నాయన్నమాట. సో స్వీట్ కార్న్ కోసుకుందామని వచ్చామో లేదో వాన స్టార్ట్ అయిపోయింది, అసలు వర్షం పడుతుంది. పిల్లలు మాత్రం బాగానే ఎంజాయ్ చేస్తున్నారు వాన, జలుబులు చేయకుండా ఉంటే చాలు. సో ఇదే అనమాట స్వీట్ కార్న్ తోట. చూద్దాం, అన్నీ ఏరేస్తున్నారు, ఇవి కూడా అసలు ఏమీ లేవు.
Why are there strawberries on there?
So పద ముందుకెళ్ళి చూద్దాం, పదండి ఉన్నాయేమో. సో ఇక ఫైనల్లీ స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాం అనమాట, 10 తీసుకున్నాము. సో హ్యాపీగా ఉంది ఇలాగ క్రాప్లోకి వచ్చి మరీ మేమంతటా మేము ఓన్గా పిక్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకైతే వెళ్తున్నాం బిల్డింగ్కి దా. సో ఇక ఫైనల్లీ ఫామ్ మొత్తం తిరిగి తిరిగి అలసిపోయారు మా పిల్లలు. ఇక కాసేపు నేను మా వారు ఇక దీనిలో వేసుకొని తీసుకెళ్తున్నాం అనమాట. అంత ఈజీగా లేదురా బాబు ఫామ్ అంటే కదా. ఇదంతా బ్లాక్ కరెంట్స్ అంట. ఇవి కూడా నేను ఫస్ట్ టైం చూడడం, అసలు నేను ఇప్పటిదాకా అయితే చూడలేదు.
ఇదిగో రా లక్కీ, లక్కీ రా.
సో ఇలా ఉన్నాయి, ఎంత చిన్నగా ఉన్నాయంటే అసలు
లక్కీ లక్కీ రా. ఇదల్లా ఉన్నారు ఈడ. ఎలా ఉంది సార్ పదిగుడ్లో?
చాలా చిన్నగా ఉన్నాయి, బట్ టేస్ట్ మాత్రం బాగాలేవు, నాకైతే నచ్చలేదు.
Mama, there's no Spoon in there. It tastes
అసలు 25 పౌండ్లు మేము టికెట్లు కొంటే మళ్ళీ 23 పౌండ్లు ఎక్స్ట్రా కట్టాల్సి వచ్చింది.
భలే ఉన్నది.
సో ఇవి తీసుకున్నాం. సో ఇవాళ వీడియో అయితే ఇది యూకేలో ఫామ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. See you in next video. Bye.